హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేను మీ తెలుగింటి అమ్మాయిని. ఈరోజు వీడియో వచ్చేసి ఎప్పుడు కూడా నేను ముగ్గు పెట్టిన తర్వాత అలా చూపిస్తున్నాను కదండి బయట అయితే. ఈరోజు అయితే కొంచెం ఇలా క్లీన్ చేస్తున్నాను. క్లీనింగ్ పని ఎక్కువే ఉందిలేండి. ఈరోజైతే ఇంటి చుట్టూ కూడా కడిగేసేయాలి. సండే రోజే కదండి, కొంచెం నిదానంగా అయినా చేసుకోవచ్చు అని చెప్పేసి నిదానంగానే చేస్తున్నానండి. అలానే చూడండి, ఇక్కడ మంచు కురుస్తూనే ఉందిలేండి. 7 అవుతుంది టైం వచ్చేసి. వాతావరణం మాత్రం చాలా బాగుందండి. అందులోనూ మళ్ళీ ఇక్కడ పక్షులు అరుస్తూ ఉంటే ఆ సౌండ్ కూడా ఇలా ఉదయాన్నే పని చేసుకుంటూ ఏంటంటే కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది కదండి. మైండ్కి కూడా కొంచెం రిలాక్స్గా పీస్ఫుల్గా ఉంటుందండి. మీకు చెత్తబండి ఆ సౌండే వస్తుంది కదండి, ఉదయాన్నే కదండి. చెత్తబండి అయితే అలా డైలీ కూడా వస్తుంది. అందువల్ల కొంచెం డిస్టర్బెన్స్గా ఉందేమో కానండి, కొంచెం ఇగ్నోర్ చేసేసేయండి. ఇక్కడ నేను ఉదయం ఇలా బయట ఊడ్చి జల్లి నీళ్ళు జల్లేటప్పుడు చెట్లకు కూడా డైలీ నీళ్ళైతే పోస్తానండి. ఒకసారి మీకు ఇక్కడ చుట్టూ కూడా చూపించేస్తున్నానులేండి. పొలాలు అలానే మంచు కురుస్తూ ఎలా ఉంటుందా మా ఇంటి ముందు అనేది కూడా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మీరు కొంచెం విన్నట్లయితే పక్షుల సౌండు, పిచ్చుకలు అరుస్తూ చాలా బాగుందండి. అసలుకి ఉదయాన్నే ఇలా వింటే చాలా బాగుంటుంది కదండి. ఇంకా సండే రోజే కదా, పిల్లలు కూడా నిద్ర లేవలేదులేండి. ఇంకా వాళ్ళు లేసేసరికి నేను ఈ బయట పని కొంచెం ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకుని ఈరోజు కొంచెం పని ఉందిలేండి. ఏం పని ఉందనేది కూడా చూపిస్తానులేండి చూడండి. అలా అని చెప్పేసి కొంచెం ఇలా ఇంటి చుట్టూ కూడా మొత్తం క్లీన్ చేసుకుంటున్నానండి. బండ్లు కడగాలంటే కొంచెం రిస్కే అండి. ఎందుకంటే మాకు ఇంటి ముందు సీసీ రోడ్డు ఉండదండి, మట్టే కదండి. కడిగితే వాటర్ అన్నీ కూడా బయటికి వెళ్ళిపోయినాయి అనుకోండి, ఆ బురదంతా మళ్ళీ ఇంకా పిల్లలు ఇంట్లోకి బయటికి తిరుగుతూ ఉంటారు కదండి, బురద అంతా కూడా ఇంట్లోకి వచ్చేస్తుంది. అలా అని చెప్పేసి నేను వాటర్ బయటికి వెళ్ళకోకుండా డ్రైనేజీలోకి వెళ్ళేటట్లే కడుగుతానులేండి. అలా జాగ్రత్తగా ఇంకా కడిగేసిన తర్వాత ముగ్గు అయితే వేసేస్తున్నానులేండి. మంచు ఇంకా కురుస్తూనే ఉందిలేండి, ఇంకా ఎక్కువ అవుతుందండి. చాలా సింపుల్గానే వేసేసుకుంటున్నాను ముగ్గు అయితే. ఒక్కొక్కసారి ముగ్గుతో కూడా వేస్తానులేండి. ఈ మధ్య అయితే కొంచెం ముగ్గుతో వేయట్లేదులేండి, చాపీసులు ఉన్నాయి, ఆ చాపీసులతోనే వేస్తున్నాను. చాపీసులు అయిపోయిన తర్వాత మళ్ళీ ముగ్గుతో అయితే వేసుకుంటానులేండి. చాపీసులతో వేసామనుకోండి 2 రోజుల వరకు కూడా అసలుకి ముగ్గు ఈరోజు వేస్తే ఎలా ఉంటుందో రెండో రోజు 2 రోజుల తర్వాత కూడా అంతే ఉంటుందండి. చాలా బాగుంటుందిలేండి. చాపీసులతోనే కొంచెం నాకు ఇష్టం. ముగ్గుతో వేస్తే తొక్కుతూ ఉంటాం కదా, అదంతా కూడా కాళ్ళకి అంటే ఎట్లనో ఉంటుంది. అలా అని చెప్పేసి ఎక్కువ శాతం కూడా నేను చాపీస్తోనే వేయడానికి ట్రై చేస్తాను.
ఇక్కడ చూపిస్తున్నానండి చూడండి, చాలా సింపుల్గా అయితే ఇలా వేసేసానులేండి ముగ్గు. తడి మీద మీకు క్లారిటీగా లేదు కానండి, ఆరిన తర్వాత అయితే చాలా బాగుంటుందిలేండి. కొంచెం నిండుగా కనిపిస్తుంది ముగ్గు అయితే. ఒకసారి మీకు ఇంటి ముందు ఇదంతా కూడా చూపిస్తున్నానండి, చూడండి ఎలా ఉందో. అలానే ఇల్లు కూడా చూడండి, చాలా గందరగోళంగా ఉందండి. నైటు అలానే ఉంచేసానులేండి, ఎక్కడివక్కడ కూడా సర్దలేదు, అంట్లు కూడా కడగలేదులండి. ఇంకా స్కూల్ లేదు కదా, సండేనే కదా, నిదానంగా ఏం చేసుకోవచ్చులే ఉదయం అని చెప్పేసి నైటు అలానే ఉంచేసాను. ఇప్పుడైతే కడగాలండి. అంటే టీ కూడా తాగేసాములండి. ఇంకా మా వారు డ్యూటీకి వెళ్ళాలి కదా, అలా అని చెప్పేసి నేను టీ కూడా పెట్టేసాను. ఇద్దరం కూడా టీ తాగేసి మా వారు డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత నేను పని అయితే స్టార్ట్ చేశానులేండి. పిల్లల లంచ్ బాక్సులు, నైట్ తిన్నవి ఇవన్నీ కూడా ఉన్నాయి, ఎక్కువే ఉన్నాయిలేండి అంట్లు. ఎందుకో కానండి ఒక్కొక్కసారి నైట్ టైం అంట్లు కడగాలంటే బద్ధకంగానే ఉంటుందండి. ఒక్కొక్కసారి ఏం కడిగేస్తాను కదా, స్కూల్ లేదనుకోండి, మార్నింగ్ స్కూల్ ఉండదు కదా, ఏముందిలే మార్నింగ్ కడుక్కోవచ్చులే అని చెప్పేసి అలానే ఉంచేస్తానండి. స్కూల్ ఉంటే మాత్రం ఎక్కువ శాతం కడుగుతానులేండి, ఎందుకంటే మళ్ళీ పిల్లలకి లంచ్ బాక్సులు అవి పెట్టాలి కదా, అలా అని చెప్పేసి పిల్లల బాక్సుల కోసమైనా నేను అంట్లయితే కంపల్సరీ కడిగేస్తానులేండి. పాల బాటిల్, వాటర్ బాటిల్స్ ఇవన్నీ కూడా కడిగేసేసాను. అంట్లు కూడా కడిగేసిన తర్వాత షింకు కూడా కొంచెం నీట్గా అయితే కడిగేసుకుంటున్నానండి. చూపిస్తున్నానులేండి ఒకసారి. కిచెన్ అయితే ఇలా నీట్గా అయితే పెట్టేసుకున్నానులేండి. ఇవి రస్క్ బిస్కెట్లు అని ఉంటాయండి, చాలా బాగుంటాయండి. అవి పాలల్లో వేసుకుంటే ఇంకా బాగుంటుంది, టీలో కంటే కూడా పాలల్లో వేసుకుంటే చాలా బాగుంటుందండి. అవైతే అత్తయ్య తీసుకొచ్చింది, పాలల్లో వేసుకుని తినొచ్చులే అని చెప్పేసి ఇంకా అట్లానే ఉంచేసాను. బట్టలు ఇవన్నీ ఉన్నాయండి ఇంటి నిండా కూడా, టవల్స్ అవి ఎక్కడివక్కడే వేసేసారు పిల్లలైతే. ఈ బట్టలు అయితే నానబెట్టేస్తాను. పనంపటి పని చేస్తేనే చేస్తామండి. ఒక్కొక్కసారి ఏమైందండి, ఇంకా టీవీ చూసుకుంటూ కూర్చున్నాం అనుకోండి, బట్టలు ఒక్కొక్కసారి సెలవు రోజు మధ్యాహ్నం ఉతకొచ్చులే అని చెప్పేసి అలానే ఉండిపోతాను. ఈరోజు అయితే కొంచెం ఉతికేస్తున్నానండి. ఫస్ట్ నానబెట్టి ఇల్లు ఊడ్చిన తర్వాత ఉతుకుదాం అనుకున్నాను. ఇంకా నానబెట్టేసి ఎంబడైతే ఉతికేస్తున్నానండి.
కొంచెం ఈరోజు తక్కువే ఉన్నాయిలండి, ఎందుకంటే స్కూల్ లేదు కదండి. ఇంకా పిల్లలు వాళ్ళు స్నానాలు చేయరులేండి స్కూల్ లేనప్పుడు. స్కూల్ ఉంటే మాత్రం పిల్లలు డబల్ ఎక్స్ట్రా ఉంటాయి. ఇక్కడైతే ఉతికేస్తున్నానులేండి. కొంచెం పని ఉందిలేండి, పని ఉందిలే అని చెప్పేసి కొంచెం పని పని అయితే తొందరగానే చేసుకుంటున్నానండి. ఏం పని అనేది కూడా చూపిస్తానులేండి, చూడండి. ఈరోజు కొంచెం లేవడం కూడా తొందరగానే లేసానులేండి. సండే రోజే నేను లేటుగా లేవాలి అనుకుంటాను, కానీ సండే రోజు లేకపోతే స్కూల్ లేని రోజే తొందరగా లేస్తానులేండి. అదేంటో కానండి, పిల్లలకి ఎంత బద్ధకం ఉంటుందో మనకు కూడా ఒక్కొక్కసారి అంతే బద్ధకం ఉంటుంది కదండి. స్కూల్ లేనప్పుడు సెలవు రోజన్నా కొంచెం ఎక్కువసేపు పడుకోవాలనుకుంటాం కదా. నేనైతే అలా అంత రివర్స్ అయిపోద్దిలేండి. నాకు సెలవు కదా రేపు లేటుగా లేవాలి అనుకుంటాను, ఆ రోజు తొందరగా లేస్తానులేండి. ఇంకా అలా అని చెప్పేసి ఈరోజు కొంచెం పని ఉందని తొందరగా లేసాను. ఇంకా పని కూడా కొంచెం తొందరగానే అయిపోయిందిలేండి. జాడి చేసానులేండి. బట్టలు కూడా ఆరేసి వచ్చేసాను. వచ్చి ఇక్కడ ఫ్రెష్ అయిపోయానులేండి. పాలు పొంగిస్తున్నాను. ఈరోజు ఆదివారం కదా, ఈరోజు పాలు పొంగించడం ఏంటా అనుకోవచ్చండి మీరు. నేనైతే అమ్మవారికి పాలైతే పొంగిస్తున్నానులేండి. చాలా రోజులు అయిపోయింది, రోజులే కాదులేండి నెలలే అయిపోయిందిలేండి అమ్మవారికి పూజ అయితే చేయక. అలా అని చెప్పేసి ఈరోజు సండే ఖచ్చితంగా చేయాల్సిందని చెప్పేసి ఇంకా కొంచెం తొందరగా లేచింది కూడా అందుకేలండి. పాలు పొంగించాలి కదా, పూజ చేసుకోవాలి, మళ్ళీ ఎక్కడ లేట్ అయిపోయిద్దా అని చెప్పేసి ఇంకా తొందరగా లేసాను. ఇక్కడ పాలు కూడా పొంగిచ్చేస్తున్నానులేండి. టైం వచ్చేసి ఎంతో కూడా కాలేదులేండి, 8:30 9 అవుతుందండి, అంతే అండి. ఆ లోపు నాకు ఇక్కడ పని కూడా అంతా అయిపోయింది. నైవేద్యం కూడా అయిపోవచ్చేసిందిలేండి. ఇంకా కొంచెం కిస్మిస్లు, బాదం పప్పులు, జీడిపప్పులు నెయ్యిలో వేయించేసుకుని వేసేసుకొని ఇంకా అమ్మవారికి దీపం పెట్టేసుకుని నైవేద్యం అయితే పెట్టుకుంటానులేండి. ఎప్పుడైనా మనం దేవుడి దగ్గర నైవేద్యం పెట్టేటప్పుడు నైవేద్యం పెడతాం కదండి, ఆ నైవేద్యంతో పాటు కొంచెం ఒక బెల్లం ముక్క కూడా పెట్టుకోవాలండి. బెల్లం ముక్క ఎలాంటి దోషం ఉండదంటారు కదండి. అలా అని చెప్పేసి కంపల్సరీ నైవేద్యంతో పాటు ఒక బెల్లం గడ్డ అయితే అలా పెట్టుకోండి, మంచిదండి దేవుడి దగ్గర అలా పెడితే. చూడండి, నేను తమలపాకులో నైవేద్యం పెట్టేసి బెల్లం ముక్క పెట్టేసానులేండి అమ్మవారికి. ఇంకా అమ్మవారికి పూజ కూడా చేసుకున్న తర్వాత ఇక్కడ ఈరోజు నేను టిఫిన్ చేయలేదులేండి, నైవేద్యమే చేస్తున్నాను కదా అలా అని చెప్పేసి ఇంక అందరం నైవేద్యమే తినేసాములేండి. ఈరోజు టిఫిన్ ఏం చేయలేదు. ఇక్కడ చూపిస్తున్నానులేండి ఈరోజు టిఫిన్ వచ్చేసి నైవేద్యమే అని చెప్పేసి.
ఇంక ఇక్కడ నేను వంట కూడా స్టార్ట్ చేసేసానులేండి. ఏం చేస్తున్నానంటే బగారా రైస్ చేస్తున్నానులేండి. బగారాకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు, అలానే బగారా రెసిపీస్ ఇవన్నీ కూడా వేసేసుకున్నా. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నా. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత వాటర్ కూడా యాడ్ చేసుకున్నానండి. ఒక పక్కన చికెన్ ఫ్రై కూడా చేస్తున్నానులేండి. చికెన్ ఫ్రై కోసం ఉల్లిపాయలు, టమాటాలు కూడా బాగా ఫ్రైలా చేసుకున్నానండి. చాలా రోజులు అయిపోయిందిలేండి బగారా రైస్ చేయక. అలానే మటన్ కూడా తినక చాలా రోజులైంది. అమ్మ వాళ్ళ ఇంటికి సంక్రాంతికి వెళ్ళినప్పుడే తిన్నాములేండి. మళ్ళీ ఈరోజు అయితే తీసుకొచ్చాము. చెప్పాను కదా ఎందుకో నాన్ వెజ్ తినాలనిపించట్లేదు అని చెప్పేసి. చాలా రోజులు అయిపోయింది కదండి, అలా అని చెప్పేసి ఇంక ఈరోజు అయితే చేస్తున్నానులేండి. చికెన్ ఫ్రై కూడా అయిపోయిందిలేండి. నేను ప్రాసెస్ అంతా కూడా ఏం చూపించట్లేదులేండి, కొంచెం అలా ర్యాండమ్గా అయితే షూట్ చేసాను వంట చేసేది. ఫస్ట్ అయితే నేను రైస్ అలానే చికెన్ అయితే చేసేస్తున్నానులేండి. మటన్ కొంచెం లేటే అయింది కదండి ఉడకడం, అలా అని చెప్పేసి రెండు చేసిన. మా పిల్లలకి ఆకలి వేసినా కానీ చికెన్ వేసుకుని అయినా తింటారు ఈ లోపు అని చెప్పేసి ఫస్ట్ చికెనే చేస్తున్నానులేండి. అసలుకి చాలా బాగా కుదిరినాయండి ఈరోజు మాత్రం. కొంచెం ఇంట్రెస్ట్ పెట్టుకోకుండానే చేశానులేండి, అయినా సరే చికెన్ ఫ్రై మాత్రం సూపర్గా వచ్చింది. రైస్ కూడా చాలా బాగా వచ్చిందిలేండి. ఇంకా చికెను రైస్ అయిపోయిందిలేండి. వెంటనే నేను మటన్ కూడా తాలింపు చేసేసానులేండి. కొంచెం మటన్ ఉడకాలి అంటే లేట్ అయ్యిద్ది కదండి, అలా అని చెప్పేసి ఇంక నేను ఫస్ట్ చికెనే చేసాను. ఇంకా టిఫిన్ కూడా నైవేద్యమే తిన్నాం కదండి, ఆకలి వేస్తుంది. టైం వచ్చేసి 12:30 అయిందిలేండి. ఇంకా నేను పిల్లలైతే చికెన్ వేసేసుకుని అయితే తినేస్తున్నాములేండి. మటన్ అయితే నైట్ అయినా తినొచ్చులే అని చెప్పేసి. చూడండి ఈరోజు స్పెషల్ అయితే ఇవేలండి మా ఇంట్లో. బగారా రైస్, అలానే చికెన్ ఫ్రై, మటన్ కర్రీ అండి. ఈ సండే వీడియో అయితే ఇలా ర్యాండమ్గా షూట్ చేశానండి. వీడియో ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నా. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.